నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, అవి నెరవేరితేనే సందర్శించవచ్చండి. Thank you so much. మీరు అమ్మవారికి ఏమైనా చేయదలుచుకుంటే ఇవ్వచ్చండి. 516ల, 1116ల అట్లా ఇవ్వచ్చు. నీళ్ళ ట్యాంకీ కట్టడానికి ఇప్పుడు అవసరం అవుతుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ అండ్ రేపు ఎర్లీ మార్నింగ్ థాట్స్. ఈరోజు రాత్రికి, రేపు ఉదయానికి ఎర్లీ మార్నింగ్ అంటే నిద్రలో మెలకువలో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఇప్పుడు మీరు సపరేషన్ వచ్చింది కాబట్టే చూస్తున్నారు కదా, మరి వాళ్ళ ఆలోచన తీరు మీ పట్ల ఎలా ఉంది అంటే నిద్రలో మెలకువలో మీ గురించి ఏమనుకుంటున్నారు, పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా? మార్నింగ్ చేసుకుందాం కదా థర్డ్ పర్సన్ ఎట్లా అని చెప్పేసి మళ్ళీ మీరు కానీ గుర్తుకొస్తే వాళ్ళు మీ పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి మీరు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మీ పర్సన్ నేమ్ అనుకోండి ఒకసారి. ఓకేనండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. చూసి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి లేట్ నైట్లో అండ్ ఎర్లీ మార్నింగ్లో ఏమనుకుంటున్నారో కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఓకేనండి, ఇంకా మనం రీడింగ్లోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లేట్ నైట్లో ఓకేనండి, ఎర్లీ మార్నింగ్లో.
లేట్ నైట్లో, ఎర్లీ మార్నింగ్లో, late night, early morning, late night, early morning, late night, early morning. Okay అండి. మరి ఇది సిక్స్ ఆఫ్ కప్స్ అండి. మనకి క్లారిఫికేషన్ కార్డ్స్ the moon వచ్చింది. ఇంకొకటి ఏంటంటే లేట్ నైట్లో the moon దేనికోసం, ఎందుకు బాధ, ఎందుకు బాధపడుతున్నారు మీ గురించి, మిమ్మల్ని సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉంటే బాగుంటుంది, సక్సెస్ అన్నీ చూస్తాము అనుకుంటున్నారు. మరి ద మూన్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ఏదో మీకు అన్హెల్తీ ఇష్యూ ఉందా, వాళ్ళకుందా? ఓకే, దాని నుంచి ఓకే అండి. ఇక్కడ లాంగ్ ఈడ మనకి కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి చూద్దామండి. ఓకే అండి. దాని నుంచి బయటపడడానికి చూస్తున్నారు. మీకు వచ్చిన మనస్పర్ధలు దేని గురించి అంటే ఏదో పెంటికల్ గురించి. ఓకే అండి. Thank you so much. మనకి ఓకే అండి. పెంటికల్స్ కార్డ్స్ అంతా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మళ్ళీ పాజిటివా నెగిటివా? ఓకే అండి. ఏం చూస్తున్నారు వాళ్ళు? ఓకే అండి. మనకి రీడింగ్ చాలా బాగుంది. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ అండి. మీ పర్సన్ two of cups late నైట్లో ఏమంటున్నారంటే, మాది సోల్మేట్ బంధము, అసలు సోల్మేట్ బంధం కాబట్టి మేము మళ్ళీ కలుసుకుంటాము, ఎంతవరకు ఉన్నా మా బంధం విడిపోదు అనేటువంటిది. అయితే కాస్త మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. మరి మీకున్నాయా, వాళ్ళకున్నాయా? అన్హెల్తీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అవి దాటేసుకొని మీ ఇంట్లో ఉన్నాయా, వాళ్ళ ఇంట్లో ఉన్నాయా, మొత్తం మీద అన్హెల్తీ ఇష్యూస్ గురించి బాధపడుతూ ఉన్నారు. మీ మీద చాలా చాలా మంచి ఆలోచనలు చిగురిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనము ఈ కార్డును చూసినట్టయితే మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి సంతోషము, నిద్ర, ఆకలి ఏవి లేకుండా, అంటే కడుపు నిండా తినకున్నా అది అంటారు కదా, ఏదో చారుతోటి తిన్నా కానీ మంచిగా భక్ష్య భోజనం చేసినంత అనిపిస్తుందంట వాళ్ళకి. మీరుంటే తన లైఫ్లో అన్ని సక్సెస్ సాధించగలుగుతాను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు.
ఎవరు ఉన్నప్పటికీ, ఎవరు ఉన్నా లేకున్నా మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెడితే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ లేకున్నా వాళ్ళు ఉండాలి, మీరు ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరుంటే ప్రతిదీ తన లైఫ్లో సక్సెస్ సాధించబోతున్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇదేంటంటే మీకు ఏదో ఆకస్మికంగా ధనప్రాప్తి కూడా కలగబోతుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు లైఫ్లో సక్సెస్ సాధించిన వ్యక్తులు అని అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మీ లైఫ్లోకి వస్తే అన్నీ మీరుంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది అనుకుంటున్నారు. మీకు ఏదో ఆకస్మికంగా ధనప్రాప్తి రాబోతుంది అనుకుంటున్నారు. ఇక చూడండి, అర్జెంటుగా వాళ్ళు కూడా మీ దగ్గరికి మనీ ఆఫర్ తీసుకొని కూడా రావాలి ఏదో విధంగా అని చెప్పేసి, అంటే ఈ వర్క్ చేద్దామా, బిజినెస్ చేద్దామా అన్నట్లు అట్లా. ఒకవేళ మీరు అడిగిన మనీ ఉంటే మీకు ఇచ్చేది ఒకవేళ మనీ ఉంటే ఇవ్వాలి అని చెప్పేసి లేట్ నైట్లో ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్లో లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి జర్నీ చేసి అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీరు ఒక అంటే మీరు వాళ్ళు ఒక హోదాలో ఉండేటువంటి పర్సన్స్ అయినప్పటికీ మీ మధ్యలో ఏవో చిన్న చిన్నవి మనస్పర్ధలు అయితే వచ్చాయండి మీకు. మనస్పర్ధలు రావడం దేని గురించి అని అంటే మీ గురించి ఎవరో గాసిప్స్ మాట్లాడుకోవడం వల్ల వాళ్ళు ఆ మాటలు విని ఇంకా అవే పట్టుకున్నారంట వాళ్ళు. అంటే మీ దగ్గర మనీ లేదనా, లేదంటే మీరు మనీ పరంగా మనీ మనుషులే అని చెప్పేసే, లేదంటే మీరు ఏదైనా మనీ పరంగా మీ మధ్యలో ఏమైనా కమిట్మెంట్ ఉంటే బయటి వ్యక్తుల ద్వారా వాళ్ళు ఏదో తెలుసుకున్నారంటండి మీ గురించి. అదే మీరు ఏదైనా మనీ కమిట్మెంట్ గురించి ఇంకా వేరే వ్యక్తుల దగ్గర మీరు షేర్ చేసి ఉంటే వాళ్ళు పోయి మీ పర్సన్కి చెప్పడము ఇలాంటివి అయితే జరిగాయండి. ఇక చూడండి, వాళ్ళు మీకు మనీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇవ్వాలి అనేటువంటి ఏదో విధంగా మనీ సంపాదించే మార్గాలు కూడా మీకు వెతికి పెట్టాలి, ఏదో విధంగా మీ మనీ మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఒకవేళ మీరు వాళ్ళకి ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు మీకు ఇచ్చేది ఉంటే నేను ఇలా ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఏదో విధంగా నాకు మనీ ఇస్తే బాగుండేది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. అసలు మీరు కూడా మంచి ఫ్యామిలీతో ఉన్నారు. మీ ఫ్యామిలీ లాగా మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసిపోతే బాగుంటుంది, మీలాంటి పర్సన్ మా ఫ్యామిలీలో ఉంటే బాగుంటుంది, ఇలా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి.
ఇంకా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. వాళ్ళైతే చూస్తూ ఉన్నారండి మిమ్మల్ని, ప్రతి నిమిషం మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. దేనికోసం అని అంటే వాళ్ళు మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, ఒక రాణి రాజు లాంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీరు చాలా హ్యాపీగా ఉండేటువంటి పర్సన్స్, మీరు నవ్వుతూ 10 మందిని నవ్విస్తూ హ్యాపీగా ఉండేటువంటి పర్సన్స్, మీ ముందర ఎవరు బాధపడినా మీరు వాళ్ళను హ్యాపీగా ఉంచేటువంటి పర్సన్స్ మీరు అని అంటున్నారు. మళ్ళీ మీ దగ్గర ఉంటే వాళ్ళు కూడా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, గోల్స్ అన్నీ అచీవ్ అవుతాము, మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఒక ఫ్యామిలీ పరంగా మీరుంటే బాగుంటుంది, మీది సోల్మేట్ బంధము, ఇవన్నీ అనుకుంటా ఉన్నారండి. ఇంకేం కావాలి? అన్నింటి పరంగా జస్టిస్, మీరు న్యాయబద్ధంగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజిల్స్, మరి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి. మీది సోల్మేట్ బంధం అంటున్నారు, మీద పాజిటివ్ ఆలోచనలు, ఇంకోటి గోల్స్ అచీవ్మెంట్, ఆకస్మిక ధనప్రాప్తి, మనీ కూడా, ఫ్యామిలీ పరంగా సంతోషంగా, అసలు చాలా చాలా హెల్త్ పరంగా అంటే టోటలీ మీ గురించి పాజిటివ్ ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆలోచన తీరు ఎలా ఉందంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా అట్లా ఉందండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్తున్నారండి యూనివర్స్. మీకు రెండు వస్తున్నాయి, ఎస్ అని చెప్తున్నారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఈ వీడియో వల్ల ఇది లభించింది కదా, ఇంకా మీకు లభించబోతుంది. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని చెప్పేసి అంటున్నారండి. ప్రశాంతంగానంటే ఉండండి. Within the next few months లోపల మీరు అనుకునేటువంటి సక్సెస్ మీకు రాబోతుంది. ఫర్గివ్ చేసేయండి. ఫ్యూ మంత్స్ అన్నారు, ఇన్ the near future నుంచే స్టార్ట్ కాబోతుంది. ఫ్యూ మంత్స్ లోపల మీరు అంటే ఒక నెలలో కూడా కావచ్చు, మీరు అనుకునేటువంటి సక్సెస్ మీ లైఫ్లో ఉండబోతుందని అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారండి. మీకు ఏది వీడియో కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చాలా తక్కువ టైంలోనే పెట్టాను, సింపుల్గా చూసి వదిలేయండి. మీదా కాదా అంటే 111 పే చేసి 3 క్వశ్చన్స్తో క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, కాల్స్ కూడా ఇదే. డైరెక్ట్ కాల్స్ మాత్రం ఎప్పుడు చేయొద్దండి, వాట్సాప్కి మెసేజ్ పెట్టండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.